సో సార్, మీరు గతంలో వైజాగ్ వచ్చారా? అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
10 ఇయర్స్ బ్యాక్ వచ్చానండి. అప్పటి నుంచి ఇప్పుడు వస్తే బీచ్ అనేది కనబడట్లేదు. ఇది మామూలు ఒక చెరువు గట్టులా ఉంది తప్ప బీచ్లా అయితే కనబడట్లేదు. ఆ బ్యూటీ మిస్ అయిపోయినాం.
సో ఇప్పుడు ఇటీవల కురిసిన వర్షాలకు మొత్తం బీచ్ ముందువే అంతా కొట్టుకెళ్ళిపోయింది. సో అది చూడగానే మీకు ఏమనిపిస్తుంది?
ఇంకా 10 డౌన్ the line ఇంకా 10 ఇయర్స్ చూస్తే రోడ్డు కూడా కొట్టుకుపోతేమో అనిపిస్తుంది. ఇంకా ఇది చూడడానికి మనం ఇలా వచ్చి రోడ్లో వచ్చి బీచ్ కూడా ఎంజాయ్ చేయలేము. ఇది ఎప్పటికైనా ఇంకా వైజాగ్ థ్రెట్ అనిపిస్తుంది. సేఫ్ ఏరియా కాదనిపిస్తుంది వైజాగ్. సునామీ ఎక్కడో జపాన్లో ఎక్కడో చూసాము. సో వైజాగ్ కూడా ఎనీ టైం ఆ థ్రెట్ ఉండొచ్చు.
అంటే జనరల్గా టూరిస్టులు అంటే చాలా వైజాగ్ బీచ్ అక్కడ కూర్చోవాలి, ఎంజాయ్ చేయాలని ఫీల్తో వస్తారు కదా. సో వీళ్ళు ఇటువంటి చూడగానే ఏమనిపిస్తుంటుంది?
ఇప్పుడు వైజాగ్లో చూస్తే 4-5 బీచెస్ ఉన్నాయండి. అందరూ యాక్సెసిబిలిటీ ఉన్న బీచ్ మీద ఆర్కే బీచ్. ఎవరైనా బస్సెస్ ఫెసిలిటీ ఉంటుంది, ఎనీ టైం రావచ్చు, వెళ్ళొచ్చు. సో అది చాలా మంది అందరూ మిస్ అయిపోతారు. సో ఆ బీచ్ ఈవెన్ లోకల్ వాళ్ళు చాలామంది కూడా ఎవరైనా కూడా దానికి ఎకనామికల్ స్టేటస్ ఏం లేకుండా ఎవరైనా వచ్చి కూడా ఎంజాయ్ చేయవచ్చు బీచ్ ఇది. కానీ ఇప్పుడు అది ఎవరు చేయలేరండి. ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చామండి.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తే బాగుంటుంది?
సంథింగ్ ఏదో ప్రొటెక్షన్ అయితే చేయాలి మనం. ఇప్పుడు రీసెంట్గా చూసాము జపాన్లో సునామీ, గ్రేట్ సునామీ వాళ్ళు ఒకటి కట్టినారు ప్రొటెక్ట్ చేయడానికి. అలాంటి ఏమన్నా ప్రికాషన్ మెజర్ తీసుకుంటే సిటీకి కూడా సేఫ్.